అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విష్ణు పురాణ కథల్లో శ్రీకృష్ణుడు కుబ్జను ఏ విధంగా అనుగ్రహించాడో విందాం. బలరామకృష్ణులు రాజవీధిలో వెళ్తూ ఉండగా ఒక కుబ్జను అంటే ఒక గూని స్త్రీని చూశారు. ఆమెను అనుగ్రహిస్తున్నట్లుగా కృష్ణుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ సుందరాంగి, ఈ గంధాన్ని ఎవరి కోసం తీసుకుని వెళ్తున్నావు అని అడిగాడు. మహానుభావ, నేను కంసుని యొక్క సేవకురాలను. ప్రతినిత్యం రాజుగారికి గంధం తీసుకుని వెళ్తాను. నేను తీసిన గంధం అంటే రాజుగారికి చాలా ఇష్టం అని కుబ్జ వినయంగా చెప్పింది. అయితే ఈ గంధాన్ని మాకు కొద్దిగా ఇస్తావా, మేము రాసుకుని ఇస్తాం అని ఆశగా శ్రీకృష్ణుడు అడిగాడు. కుబ్జ ఆనందంగా శ్రీకృష్ణునికి గంధం ఇచ్చింది. శ్రీకృష్ణుడు గంధాన్ని ఒంటికి రాసుకున్నాడు. తర్వాత కుబ్జను కాళ్లతో పాదాలు నొక్కిపట్టి ఒక్కసారిగా పైకి లాగాడు. ఆమె శరీరంలోని వంకర్లన్నీ ఒక్కసారిగా మాయమైపోయాయి. ఆమె సర్వాంగ సుందరంగా తయారైనది. అక్కడి నుంచి బలరామకృష్ణులు ధనుస్సాలకు బయలుదేరారు. అక్కడ ఒక శ్రేష్టమైన ధనుస్సును గూర్చి యాగాన్ని చేస్తున్నారు. యాగం పూర్తయ్యే వరకు అక్కడే ఉన్నారు. యాగం పూర్తి కాగానే బలరామకృష్ణులు ఆ ధనుస్సును పైకి ఎక్కారు. అది ఒక్కసారిగా విరిగిపోయింది. మధురానగరం అంతా ఒక్కసారిగా పెద్ద శబ్దమైనది. అదే సమయంలో అక్కడికి అక్రూరుడు వచ్చి కంసునికి అన్ని విషయాలు విన్నవించాడు. కంసుని యొక్క సంహారాన్ని విందాం. బలరామకృష్ణులు వచ్చారని తెలుసుకుని కంసుడు ఆనందించి చాణూర ముష్టిగాదులను పిలిచి, నా ఎదుట మీరు బలరామకృష్ణులతో ముష్టియుద్ధం చేయాలని ఆదేశించాడు. తర్వాత మావటివాణ్ణి పిలిచి మన కువలయాపీడనాన్ని సభాద్వారం ఎదురుగా నిలబెట్టి బలరామకృష్ణులను ఆ సమయంలోనే త్రొక్కించి సంహరించండి అని ఆజ్ఞాపించాడు. నగర మధ్య భాగంలో మల్ల యుద్ధానికి వేదిక ఏర్పాటు చేయబడింది. అందరూ అక్కడికి వచ్చి చేరారు. బలరామకృష్ణులు వేదిక మీదకు వస్తున్నారు. కువలయాపీడనం వేగంగా బలరామకృష్ణుల మీదకి దూసుకు వస్తుంది. శ్రీకృష్ణుడు వెంటనే ఏనుగు తొండాన్ని పట్టుకుని పైకి ఎగబ్రాకి ఎడమ దంతాన్ని పీకాడు. ఆ దంతంతో గజరక్షులను సంహరించాడు. బలరాముడు తన ఎడమ కాలుతో ఏనుగును తన్నాడు. పర్వతం కూలినట్లుగా కువలయాపీడనం క్రింద పడిపోయింది. శ్రీకృష్ణుడు గోచీ బిగించి మల్ల యుద్ధానికి సిద్ధమయ్యాడు. బలరాముడు జబ్బలు చరుస్తూ గంతులు వేస్తూ వస్తున్నాడు. శ్రీకృష్ణుడు చాణూరునితో మల్ల యుద్ధాన్ని, ముష్టికుడు బలరామునితో ముష్టి యుద్ధాన్ని ప్రారంభించారు. దేవదుందుభులు మ్రోగుతున్నాయి. గోవిందా, చాణూరులను సంహరించు అంటూ దేవతలు అరుస్తున్నారు. శ్రీకృష్ణుడు చాణూరుని పైకి ఎత్తి ఒక ఊపు ఊపాడు. చాణూరుడు నేలపై పడి రక్తం కక్కుకొని చనిపోయాడు. బలరాముడు ముష్టికునితో మల్లయుద్ధం చేస్తున్నాడు. నెత్తి మీద ఒక్క గుద్దు గుద్దాడు. మోకాళ్ళతో రొమ్మును తన్నాడు. వాడు భూమి మీద పడి ప్రాణాలు విడిచిపెట్టాడు. మిగిలిన మల్లురు పారిపోయారు. బలరామకృష్ణులు మల్ల రంగస్థలం మీద గంతులు వేస్తున్నారు. కంసుడికి కళ్ళు ఎర్రబడుతున్నాయి. ఈ బాలురను బంధించండి, నందునికి సంకెళ్ళు వేయండి, వసుదేవుని సంహరించండి అని అరుస్తున్నాడు. శ్రీకృష్ణుడు పెద్దగా నవ్వుతూ కంసునిపైకి ఉరికాడు. జుట్టు పట్టి లాగాడు. కిరీటం నేలపై పడింది. శ్రీకృష్ణుని బరువుకి కంసుడు నేలపై పడి మరణించాడు. శ్రీకృష్ణుడు కంసుని జుట్టు పట్టుకుని సభలోనికి ఈడ్చుకుని వచ్చాడు. తరువాత కంసుని తమ్ముడైన సునాముని అవలీలగా సంహరించాడు. సభాభవనములో హాహాకారాలు బయలుదేరాయి. బలరామకృష్ణులు దేవకీ వసుదేవుల పాదాలకి నమస్కరించారు. దేవకీ వసుదేవులు వారిని పైకి లేవనెత్తి హృదయానికి హత్తుకున్నారు. కంసుని చుట్టూ చేరి విలపిస్తున్న కంసుని యొక్క భార్యను ఊరడించి బలరామకృష్ణ శ్రీకృష్ణులు ఉగ్రసేనునికి బంధాలు విడదీసి రాజ్య పట్టాభిషేకం చేశారు. ఇప్పుడు జరాసంధుని యొక్క పరాజయాన్ని విందాం. కంసుడు జరాసంధుని కూతుళ్ళు అయిన అస్థి ప్రాప్తిని వివాహం చేసుకున్నాడు. తమ అల్లుణ్ణి సంహరించినందుకు జరాసంధుడు కోపగించి శ్రీకృష్ణునిపైకి యుద్ధానికి వచ్చాడు. వెంటనే ఆకాశం నుండి సారంగం వచ్చి శ్రీకృష్ణుని చేతిలోకి చేరింది. బలరాముని చేతికి హాలాయుధం వచ్చి చేరింది. వారి మధ్య యుద్ధం ప్రారంభమైనది. జరాసంధుడు ఓడిపోయి పారిపోయాడు. తిరిగి సైన్యాన్ని సమకూర్చుకుని శ్రీకృష్ణునిపైకి యుద్ధానికి వచ్చాడు. ఈ విధంగా పద్దెనిమిది సార్లు జరాసంధుడు శ్రీకృష్ణునిపైకి యుద్ధానికి వచ్చాడు. ఇప్పుడు ముచుకుందుని యొక్క కథను విందాం. ఒకనాడు యాదవుల సభలోకి గార్గుడు అనే బ్రాహ్మణుడు ప్రవేశించాడు. ఆ సభలోనే ఉన్న అతని బావమరిది గార్గుడిని చూసి నసుంపుకుడు అంటూ గేలి చేశాడు. సంతానం లేని గార్గుడు అతని మాటలకు మరింత బాధపడ్డాడు. గార్గుడిని చూసి యాదవులు కూడా నవ్వారు. అవమాన భారంతో గార్గుడు దక్షిణాపథానికి ప్రయాణమయ్యాడు.
అక్కడ గార్గుడు ఇనుప పొడిని తింటూ పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై గర్గునికి పన్నెండేళ్లు తపస్సుని వరంగా ప్రసాదించాడు. కొంతకాలం తరువాత యవనరాజు సంతానహీనుడై గర్గుణ్ణి సేవించాడు. నీకు వజ్రాల్లాంటి కుమారుడు జన్మిస్తాడని గర్గుడు యవనునికి వరం ప్రసాదించాడు. తరువాత యవనుని భార్య గర్భవతి అయి కుమారుని ప్రసవించింది. ఆ కుమారునికి కాలయవనుడు అని పేరు పెట్టారు. వాడు పెరిగి పెద్దవాడై బలగర్వంతో నారదుణ్ణి సమీపించి, నారద, భూలోకంలో బలవంతులైన రాజులెవరు అని అడిగాడు. యాదవులను మించిన రాజులు ప్రస్తుతం ఎవరూ లేరని నారదుడు చెప్పాడు. కాలయవనుడు మ్లేచ్చులను కలుపుకుని చతురంగ బలాలు తీసుకుని యాదవుల మీదకి యుద్ధానికి బయలుదేరాడు. ఇప్పుడు యాదవ బలం చాలా అల్పంగా ఉంది. ఏం చేయాలా అని శ్రీకృష్ణుడు ఆలోచించాడు. ఉపాయంతో జయించాలని నిర్ణయించాడు. శ్రీకృష్ణుడు సముద్రుని దగ్గరికి వెళ్ళి సముద్రంలో నగర నిర్మాణానికి పన్నెండు యోజనాల ప్రదేశం కావాలని అడిగాడు. సముద్రుడు అంగీకరించాడు. శ్రీకృష్ణుడు సముద్రంలో ద్వారకా నగరాన్ని నిర్మించాడు. మధురా నగరంలోని జనాన్ని ద్వారకకు తరలించాడు. ఆ నగరం లోపల నుండి యుద్ధం చేయటం చాలా సులభం. కాలయవనుడు సైన్యంతో యుద్ధానికి వచ్చి నగరానికి బయట ఉన్నాడు. శ్రీకృష్ణుడు అందరినీ లోపల ఉంచి తానొక్కడే ద్వారకకు బయటికి వచ్చి నిలబడి ఉన్నాడు. కాలయవనుడు శ్రీకృష్ణుని చూసి ద్వంద్వ యుద్ధానికి వచ్చాడని భావించి తాను సైన్యాన్ని దూరంగా నిలిపి ఒక్కడే వచ్చాడు. శ్రీకృష్ణుడు కాలయవనుని చూచి పరుగు పెట్టడం ప్రారంభించాడు. జనార్దనుని మనసులోని భావాన్ని గ్రహించలేని కాలయవనుడు శ్రీకృష్ణుని పట్టుకోవడానికి పరుగు పెట్టాడు. అలా పరుగు పెడుతూ శ్రీకృష్ణుడు ఒక గుహలోనికి ప్రవేశించాడు. అక్కడ ముచుకుందుడు పడుకునున్నాడు. శ్రీకృష్ణుని వెంటాడుతూ వస్తున్న కాలయవనుడు ముచుకుందుని చూసి శ్రీకృష్ణుడు అనుకుని కాలుతో తన్నాడు. ముచుకుందుడు లేచి కాలయవనుని చూశాడు. అతడు వెంటనే దగ్ధమైపోయాడు. ముచుకుందుడు దేవాసురు యుద్ధములో రాక్షసులను సంహరించి బాగా అలసిపోయి దేవతల దగ్గర నిద్రను వరంగా పొంది నిద్రపోయాడు. నిన్ను ఎవరు నిద్రలేపుతారో వాడు వెంటనే అగ్నిచేత కాలిపోతాడని దేవతలు వరాన్ని ప్రసాదించారు. ఆ వరప్రభావం వల్ల కాలయవనుడు వెంటనే దగ్ధమైపోయాడు.
ముచుకుందుడు నీవు ఎవరువు అని శ్రీకృష్ణుడిని అడిగాడు. శ్రీకృష్ణుడు తన కథనంతా చెప్పాడు. వెంటనే గార్గుడు చెప్పిన విషయాలు ముచుకుందునికి జ్ఞాపకం వచ్చాయి. సర్వేశ్వరుడైన శ్రీకృష్ణునికి నమస్కరించి స్తుతించాడు. ఓ రాజా, నీ కోరిక ప్రకారం దివ్యభోగాలు అనుభవిస్తావు, ఉత్తమ లోకాలకు వెళ్తావు, మోక్షాన్ని పొందుతావు అని శ్రీకృష్ణుడు ఆశీర్వదించాడు. ముచుకుందుడు బద్రికాశ్రమానికి బయలుదేరాడు. శ్రీకృష్ణుడు కాలయవనుని సైన్యాన్ని స్వాధీనపరుచుకుని ద్వారకకు తిరిగి వచ్చాడు. బలరాముడు యమునా నదిని ఏ విధంగా ఆకర్షించాడో విందాం. ఆదిశేషుడు బలరాముని అవతారంలో బృందావనములో అవతరించిన తర్వాత వరుణదేవుడు వారుణుని పిలిచి బలరామునికి ఆనందం కలిగించడానికి భూలోకములో అవతరించమని ఆజ్ఞాపించాడు. బలరాముడు ఒక చెట్టు త్వరలో ప్రవేశించి మధిరాన్ని త్రాగడం ప్రారంభించాడు. ఆ మధిరం ప్రభావం వల్ల బలరాముడు మదోన్మతుడై యమునా నదిని సమీపించి తన దగ్గరకు రమ్మని పిలిచాడు. యమునా నది అతని మాటలను తృణీకరించింది. బలరాముడు కోపగించి నాగలితో నదిని లాగడం ప్రారంభించాడు. యమునా నది మానవ రూపాన్ని ధరించి బలరాముని దగ్గరకు వచ్చి తనని విడిచిపెట్టమని ప్రార్థించింది. బలరాముడు దయతలచి అదే ప్రదేశంలో విడిచిపెట్టాడు. బలరాముడు యమునా నదిలో స్నానం చేశాడు. రైవతరాజు తన కుమార్తె అయిన రోహిణిని బలరామునికి ఇచ్చి వివాహం చేశాడు. వారికి నిశితుడు, ఉల్ముఖుడు అనే కుమారులు జన్మించారు. ఇప్పుడు రుక్మిణీ కళ్యాణం ఏ విధంగా జరిగిందో విందాం. భీష్మకుడు విదర్భ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. అతని రాజధాని కుండిన నగరం. ఆయనకి రుక్మిణి అనే కూతురు, రుక్మి అనే కుమారుడు కూడా ఉన్నారు. రుక్మిణి శ్రీకృష్ణుణ్ణి వరించింది. కానీ రుక్మి తన చెల్లెల్ని శిశుపాలునికి ఇచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు. భీష్మక నగరంలో శిశుపాలునికి రుక్మిణికి వివాహం చేయటానికి నిశ్చయమైనది. వివాహాన్ని చూడటానికి అందరూ వచ్చారు. బలరామకృష్ణులు కూడా వివాహానికి వచ్చారు. రేపు వివాహం అవుతుందనగా కృష్ణుడు రుక్మిణిని దొంగచాటుగా ఎత్తుకుపోయాడు. బలరాముడు యాదవుల సహాయం తీసుకుని శత్రువులను జయించడానికి సిద్ధంగా ఉన్నాడు. పాండ్రకుడు, దంతవక్రుడు, విదూరుడు, శిశుపాలుడు, జరాసంధ మొదలైన రాజులందరూ శ్రీకృష్ణుణ్ణి సంహరించడానికి వచ్చారు. యాదవులు బలరాముడు కలిసి వారందరినీ జయించారు. రుక్మి శ్రీకృష్ణుణ్ణి సంహరించడానికి వెళ్ళాడు. బలరాముడు శ్రీకృష్ణునికి సహాయంగా వెళ్ళి రుక్మిణిని అవలీలగా జయించాడు. శ్రీకృష్ణుడు రుక్మిణిని రాక్షస పద్ధతిలో వివాహం చేసుకున్నాడు. వారికి ప్రద్యుమ్నుడు అనే కుమారుడు జన్మించాడు. ఇప్పుడు శంబరాసుర వధను విందాం. ప్రద్యుమ్నుడు పుట్టిన ఆరో రోజున శంబరాసురుడు ఆ బాలుణ్ణి ఎత్తుకుని పోయి సముద్రంలో పడేశాడు. ఆ విధంగా సముద్రంలో పడిన బాలుణ్ణి ఒక చేప మింగింది. జాలర్లు చేపను పట్టుకెళ్ళి శంబరాసురునికి ఇచ్చారు. శంబరాసురుడు తన ఆధీనంలో ఉన్న మాయావతికి ఇచ్చాడు. ఆమె వంటవాడికి ఇచ్చింది. వంటవాడు చేపను కోశాడు. చేప కడుపులో అందమైన బాలుడు కనబడ్డాడు. బాలుని మాయావతి అనురాగంతో పెంచసాగింది. ఆ బాలుడు క్రమంగా పెరిగి యవ్వనుడు అయ్యాడు. మాయావతి తన మాయలన్నీ ప్రద్యుమ్నునికి నేర్పింది. ప్రద్యుమ్నుడు మాయావతిని తల్లిభావంతో చూసేవాడు. ప్రద్యుమ్నుణ్ణి వరించింది. తల్లి, ఇది నీకు తగదు అని ప్రద్యుమ్నుడు చెప్పాడు. నీవు నా గర్భంలో జన్మించలేదు. ఈ శంబరాసురుడు నిన్ను ఎత్తుకొచ్చి వచ్చి సముద్రంలో పడేశాడు. నిన్ను ఒక చేప మృంగింది. ఆ చేప మా జాలర్ల వలలో పడగా తీసుకుని వచ్చి నాకు ఇచ్చారు. నేను నిన్ను పెంచాను. నీవు శ్రీకృష్ణుణ్ణి కుమారుడు అని మాయావతి ప్రద్యుమ్నుణ్ణి కథ అంతా వివరంగా చెప్పింది. ప్రద్యుమ్నుడు శంబరాసురుని యుద్ధానికి ఆహ్వానించాడు. ఎనిమిది మాయలు ప్రయోగించి శంబరాసురుడిని సంహరించాడు. తరువాత మాయావతిని తీసుకుని ద్వారకా నగరానికి వచ్చాడు. ప్రద్యుమ్నుడిని చూచి అందరూ శ్రీకృష్ణుడే అని అనుకున్నారు. రుక్మిణి ప్రద్యుమ్నుడిని చూసి, ఈ బిడ్డడు ఎవరికి కుమారుడో కదా, నా ప్రద్యుమ్నుడు బ్రతికి ఉంటే ఇంతటి వాడు అయ్యేవాడు కదా అని మనసులో బాధపడుతుంది. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి, సుందరి, ఈ బాలుడు నీ కుమారుడే. శంబరాసురునిచే అపహరించబడిన మన ప్రద్యుమ్నుడు శంబరాసురుణ్ణి సంహరించి వచ్చాడు. ఈమె నీ కోడలు అని పరిచయం చేశాడు. మాయావతి శంబరాసురుణ్ణి భార్య కదా అని ప్రద్యుమ్నుడు అడిగాడు. కాదు, గత జన్మలో నీవు మన్మధుడువు, ఈమె రతీదేవి. పరమేశ్వరుని వరం వల్ల తిరిగి ఈ విధంగా జన్మించారు. మాయావతిని శంబరాసురుడు బంధించి వివాహం చేసుకున్నాడు. అప్పుడు మాయావతి తన మాయలతో మరొక మాయావతి రూపాన్ని కల్పించి శంబరుని దగ్గరికి పంపించేది. నీ రాక కోసం ఈమె ఇంతకాలం వేచి ఉంది అని నారదుడు వారిద్దరి పూర్వజన్మ కథను చెప్పాడు.
రుక్మిణీ కృష్ణులు నారదుని మాటలు విని ఆనందించారు. ప్రద్యుమ్నుడు తన మనసులోని సందేహాన్ని తొలగించుకుని మాయావతిని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. వారి వివాహము అత్యంత వైభవంగా జరిగింది. ద్వారకానగరంలో ప్రజలందరూ ఈ సన్నివేశాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇప్పుడు రుక్మి యొక్క వధను విందాం. కొంతకాలం తరువాత ప్రద్యుమ్నుడు తన మేనమామ అయిన రుక్మి కూతురుని వరించి వివాహం చేసుకున్నాడు. వారికి అనిరుద్ధుడు జన్మించాడు. వాడు మహాబలశాలి. అతన్ని యుద్ధంలో ఎవరూ జ జయించలేరు. రుక్మి పౌత్రిని అనిరుద్ధునికి ఇచ్చి వివాహం చేయమని శ్రీకృష్ణుడు అడిగాడు. శ్రీకృష్ణుడంటే రుక్మికి ఏమాత్రం ఇష్టం లేకపోయినా వివాహం చేయడానికి అంగీకరించాడు. వివాహం మహావైభవంగా జరిగింది. వివాహ వేడుకలు అయిన తర్వాత బలరాముడు రుక్మిణి కలిసి పాచికలాడటం ప్రారంభించారు. కళింగులు రుక్మి పక్షాన నిలిచి ప్రోత్సహించడం ప్రారంభించారు. జూదక్రీడ రసవత్తంగా సాగుతుంది. అప్పటికే బలరాముడు రెండుసార్లు ఓడిపోయాడు. బలరామును చూచి కళింగులు పెద్దగా నవ్వడం ప్రారంభించారు. రుక్మిణి గర్వంతో జూదం రానివాడు ఆడకూడదు అంటూ రుక్మి హేళన చేయడం ప్రారంభించాడు. బలరాముడు కోపంతో కోటి నిష్కాలు ఫలంగా పెట్టి జూదం ఆడాడు. ఆ ఫణంలో బలరాముడు నెగ్గాడు. రుక్మి నేనే గెలిచానని అబద్ధం చెప్పాడు. ఆకాశవాణి రుక్మిణి అబద్ధం చెప్పాడని ప్రకటించింది. బలరాముని కోపం వచ్చి పాచికలు రుక్మి మీదకి విసిరికొట్టాడు. కళింగరాజులను సభాభవనంలోని స్తంభాన్ని పీకి దాంతో సంహరించాడు. బలరాముని చేతిలో రుక్మి సంహరించబడుట చూచి శ్రీకృష్ణుడు అనిరుద్ధుని తీసుకుని ద్వారకానగరం చేరాడు. ఇప్పుడు యాదవ కులోపసంహారం ఏ విధంగా జరిగిందో విందాం. తర్వాత శ్రీకృష్ణుడు ఉషా అనిరుద్ధుల వివాహం జరిపించాడు. భూదేవిని బాధిస్తున్న నరకాసురుని సత్యభామ చేత సంహరింప చేశాడు. తర్వాత తానే వాసుదేవుణ్ణని, శ్రీకృష్ణుడు వాసుదేవుడు కాడని ప్రచారం చేస్తున్న పాండ్రక వాసుదేవుని చూచి అతన్ని సంహరించాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు బలరాముని సహాయం తీసుకుని దుష్టులైన రాజులను, రాక్షసులను అందరినీ సంహరించాడు. ఒకనాడు విశ్వామిత్ర విశ్వామిత్ర కణ్వ, నారద మహామునులు పిండారక తీర్థానికి వచ్చారు. అక్కడ యదుకుమారులు ఈ మునీశ్వరులను చూచి ఆట పట్టించడానికి సాంబునికి ఆడవేషం వేయించారు. ఆ మునీశ్వరుల దగ్గరకు సాంబుని తీసుకుని వచ్చి, మహర్షి, ఈమెకు ఎటువంటి సంతానం కలుగుతుంది అని అడిగారు. ఈ సాంబునికి తప్పక సంతానం కలుగుతుంది, కానీ అది ఒక ముసలం అవుతుంది, దానివల్ల యాదవ కులం అంతా నశిస్తుందని చెప్పారు. యాదవులు భయపడి ఈ విషయాన్ని ఉగ్రసేన మహారాజుకు చెప్పారు. ఉగ్రసేనుడు సాంబునికి పుట్టిన ముసలాన్ని పొడిగా చేయించి సముద్రంలో కలిపేశాడు. చివరికి చిన్న ముక్క మిగిలితే దాన్ని సముద్రంలో పడేశారు. దాన్ని ఒక చేప మింగింది. ఆ చేపను జాలర్లు పట్టుకోగా దానిని చంపి ఒక లుబ్ధుడు దాని కడుపులోని ముసలాన్ని బయటకు తీశాడు. ఇంతలో అంతరిక్షంలో ఉత్పాతాలు కనపడటం ప్రారంభించాయి. శ్రీకృష్ణుడు ప్రభాస తీర్థానికి బయలుదేరి వెళ్ళాడు. ఉద్భవుడు శ్రీకృష్ణుని అనుమతితో బద్రికాశ్రమానికి వెళ్ళాడు. యాదవులు తమలో తాము కలహించుకోవడం ప్రారంభించారు. సముద్రంలోని తుంగను పీకి కలహించుకోవడం ప్రారంభించారు. అది వజ్రాయుధంలాగా మారి యాదవులను సంహరించింది. శ్రీకృష్ణుడు వాసుదేవాత్మకమైన పరబ్రహ్మను తనయందే ఆరోపించుకుని నిద్రిస్తున్నాడు. శయనుడు అనే బోయవాడు శ్రీకృష్ణుని పాదాలు చూసి లేడి అనుకుని ముసలము యొక్క అవశేషంతో చేసిన బాణాన్ని ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు విష్ణుతత్వములో తన ఆత్మను సంయోగింపచేసి మనుష్య శరీరాన్ని విడిచిపెట్టాడు. విష్ణు పురాణం యొక్క ఫలస్థితిని విందాం. విష్ణు పురాణం వినడం వల్ల కలిగే ఫలితమేమిటో తెలుసుకుందాం. అచ్యుతునిపై మనసు నిలిపి ఈ పురాణాన్ని పూర్తిగా విన్నవారికి విష్ణు సాయుధ్యం కలుగుతుంది, స్వర్గప్రాప్తి కలుగుతుంది, ముక్తి లభిస్తుంది, పునరావృత్తి లేని స్థితి కలుగుతుంది, పితృదేవతలు సంతోషిస్తారు. విన్నారు కదండి. ఇక్కడితో విష్ణు పురాణం యొక్క కథలు సమాప్తమైనాయండి. రేపటి భాగంలో మరొక కథలతో తిరిగి మళ్ళీ కలుద్దాం. విష్ణు పురాణ కథల్లో వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.